రాష్ట్ర విభజన చట్టంలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఉండాలని మరి కన్న తల్లిలాగా పిల్లలు చనిపోతూ ఉంటే చూడలేక చలించిపోయి తెలంగాణ రాష్ట్రం ఇస్తూ మరి కోచ్ ఫ్యాక్టరీ చట్టం చేసి ఇచ్చింది. ఏ పార్టీ ప్రభుత్వంలోకి రాని 6 నెలల్లో పనులు ప్రారంభించాలని చెప్పేసి చట్టం చేయబడి ఉంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కలిసి వాళ్ళు జిఎస్టీ కానీ మానిటేషన్ కానీ ఇవన్నిటికి కూడా కలిసి వాళ్ళు డిమాంటేషన్లో కానీ అన్నిట్లో కూడా బిల్లులకు వీళ్ళు ఇద్దరు కలిసి పనిచేసి మరి ఇవాళ అధికారం కోల్పోగానే మేమే చేసినామని చెప్తా ఉన్నారు. అంటే సంవత్సరం కాలంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు విడుదల చేసిరని ఓర్వలేక వాళ్ళు అనవసరపు అబద్ధపు మాటలతో మళ్ళొకసారి ప్రజలను మభ్యపెట్టడానికి ఈ యొక్క ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉన్నది. మేము గతంలో మా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు మరి కోచ్ ఫ్యాక్టరీ విషయంలో మరి చేసినటువంటి ఉద్యమం మీరు చూడండి. కోచ్ ఫ్యాక్టరీ 2017లో అంటే మనకు 2014లో రాష్ట్రం ఏర్పడ్డది. 2014లో మనకు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించాలి 6 నెలలనే అని చెప్పేసి చట్టం చేసి ఉన్నది. కాబట్టి 14 నుండి 17 వరకు చూసి మరి ఏమైందయ్యా మా కోచ్ ఫ్యాక్టరీ ఏమైంది, కాజీపేట ప్రజలు అదేవిధంగా వరంగల్ జిల్లాలో నిరుద్యోగ సమస్య పెరిగిపోతూ ఉన్నది కాబట్టి మరి వెంటనే దీన్ని శంకుస్థాపన చేయాలని చెప్పేసి మరి ఆనాడు పెద్ద ఎత్తున ఒక 5,000 మందితో సుమారు 5,000 మందితోటి మరి ఆ రోజు మేము మా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారి సమక్షంలో పోతే, అంటే పాదయాత్ర కాజీపేట నుండి కలెక్టరేట్కు తీసుకపోతే వీళ్ళు అక్రమంగా ఇదే ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారు అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీతో లోపాయికారి ఒప్పందంతో మరి ఆనాడు డీసీఎంల ద్వారా పెద్ద ఎత్తున అరెస్టులు చేసి మమ్మల్ని సుబేదారి పోలీస్ స్టేషన్లో, హన్మకొండ పోలీస్ స్టేషన్లో, కాజీపేట పోలీస్ స్టేషన్లో అరెస్టు చేసింది వీళ్ళు కాదా? మరి ఉద్యమం చేసింది ఎవరు? ఉద్యమకారులు ఎవరు? నిజమైన ఉద్యమకారులు ఎవరు? ప్రజల సంక్షేమం కోరేది ఎవరు? ఈ విధంగా మేము కోచ్ ఫ్యాక్టరీ కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది రాజేందర్ రెడ్డి గారి సమక్షంలో మీరందరూ కూడా చూడండి. రాష్ట్ర ప్రభుత్వ ఏదైతే సలహాదారు ఉన్నారో వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఈ పాదయాత్రలో ఉన్నారు, మీరు చూడండి. అంటే నిజంగా కూడా ఎవరు చిత్తశుద్ధితోటి ఇక్కడ ప్రజల సంక్షేమం కోసం, పరిశ్రమల సాధన కోసం, రైల్వే అభివృద్ధి కోసం వాటి పాటుపడతా ఉన్నారో మీరు చూడండి.
ఇలా రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తా అంటే ఓర్వలేక ఇలాంటి తప్పుడు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. మీరు అయ్యా నేను ఒకటే చెప్తున్నా, గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ చీఫ్ విప్ గారు, కేటీఆర్, కేసీఆర్, అదేవిధంగా బోయినపల్లి వినోద్ కుమార్ మెప్పు పొందాలని ఇలాంటి కార్యక్రమాలను మానుకోని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా ఖండిస్తూ ఉన్నా. మీ పోకడలను, మీరు చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తప్పుడు మాటలను కానీ అబద్ధాలను కూడా మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారు నిన్న విలేకరుల సమావేశంలో కోచ్ ఫ్యాక్టరీ మా హయాంలో, బీఆర్ఎస్ హయాంలోనే సాధ్యమైందని చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కోచ్ ఫ్యాక్టరీ అనేది వరంగల్ జిల్లా వాసులకి 30 ఏళ్ల చిరకాలక వాంఛ. ఇది ఎంతోమంది నిరుద్యోగుల కోసం కోచ్ ఫ్యాక్టరీ వస్తే ఆ విద్యార్థులకి, యువతులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాననే ఒక చిన్న ఆశతోనే కోచ్ ఫ్యాక్టరీ ప్రతి ఒక్కరూ గతంలో ఎంతోమంది ఉద్యమం చేయడం జరిగింది. నిరుద్యోగులు కానీ, ప్రజా సంఘాలు కానీ, రైల్వే కార్మికులు కానీ, రైల్వే ఉద్యోగులు కానీ, గతంలో అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఇది ఒక్కరి సాధ్యంతోనే కాదు, ప్రతి ఒక్కరు కష్టంతోనే కోచ్ ఫ్యాక్టరీ సాధ్యం జరిగింది. ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ రావడము మన ఎంపీ కడియం కావ్య గారి కృషి వల్లనే మనకి కోచ్ ఫ్యాక్టరీ రావడం జరుగుతుంది. ఈ బస్టాండ్ మన కాజీపేట ప్రాంతానికి బస్టాండ్ లేక చాలా ఇబ్బందిగా ఉంది. త్వరలోనే బస్టాండ్ కూడా మనకి కాజీపేట ప్రాంతానికి రానున్నది. అలాగే చెప్పుకుంటా పోతే మన అలాగే తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం కష్టపడ్డారు. వాళ్ళ పేరు చెప్పుకొని తెలంగాణ ఉద్యమకారులు కానీ టీఆర్ఎస్ ప్రభుత్వము వాడుకుంటున్నారు. కాబట్టి వినయ్ భాస్కర్ గారు, మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం ఇప్పటికీ తగ్గించుకోవాలి. 10 ఏళ్ళు కూడా చేయలేని బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన కాజీపేట ప్రాంతానికి ఎంతో కానీ నిధులు కేటాయించడం జరిగింది. అలాగే మామునూరు ఎయిర్పోర్టుకు కూడా 200-500 భూసేకరణ కోసం కేటాయించడం జరిగింది. ఇదంతా కృషి కూడా స్థానిక ఎమ్మెల్యే, అలాగే ఎంపీ కడియం కావ్య కానీ, మన మినిస్టర్లు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరి కృషి వల్లనే ఈరోజు మన కాజీపేట అభివృద్ధి చెందుతుంది. ఇంకొకసారి బీజేపీ పార్టీ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచిని మంచి చేస్తున్నా అని చెప్పండి, కానీ విరుద్ధంగా మీరు మాట్లాడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. రానున్న రోజుల్లో మీరు ఇలాంటి ఏమన్నా చేపడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. మేము రానున్న రోజుల్లో మీ పెద్ద ఎత్తున కూడా మీరు చేసిన, మీరు ఏమేమి చేసిన, మీరు ఏమేం చేసిన పాపాలు కూడా ప్రజల ముందుకు తీసుకెళ్తాము.
Please support C9 TV.